ఏ కిషోర్ మా అందరికి మూడు హాట్ కాఫీలు తీసుకురా నేనేమి నేనేమిటే కానిలాంటి డ్రెస్ లో చూసిన ఎవరైనా నిన్ను వెయిటర్ అని కాకుండా కాలేజ్ కి ప్రిన్సిపల్ అనుకుంటారా తమతో పాటు చదువుకుంటున్న తోటి స్టూడెంట్ అనే కనిగరం కూడా లేకుండా అర్చన కిషోర్ తో ఇంతలా ఎందుకు ప్రవర్తిస్తుంది కిషోర్ ను వారు ఇంతమంది ముందు అవమానించినా మిగతా వాళ్ళు ఎందుకు చూసి చూడనట్లు నటిస్తున్నారు కిషోర్ చేసిన తప్పు ఏంటి బాబు ఇది మా లాంటి రేంజ్ ఉన్న వాళ్ళ క్యాంపస్ నీలాంటి లోకల్ గాడికి ఇక్కడ అడ్మిషన్ రావడం నీ అదృష్టం అనుకున్నావేమో కానీ ఈ క్యాంపస్ ఎప్పుడూ నీలాంటి వాళ్లది కాదు అని గుర్తుంచుకో అర్చనా నేనితో గొడవ పడాలనుకోవట్లేదు నేను ఇక్కడ ఉండడమే మీకు ఇబ్బంది అయితే నేను వెళ్ళిపోతాను నీకేం ప్రాబ్లం ఉండదు పోపో మళ్ళీ మా కంటికి కనపడకూడదు అర్చనా వీన్ని ఇంత తేలిగ్గా వదిలేయకూడదు నువ్వు టెన్షన్ తీసుకోకు వాడికి సరైన గుణపాఠం చెప్పడానికి నా దగ్గర మంచి ప్లాన్ ఉంది చినిగిపోయిన చొక్కా వేసుకుని బ్యాగ్ తగిలించుకుని నడుస్తున్న కిషోరును క్యాంటీన్ డోర్ ముందు నిల్చున్న అమృత రేష్మా చూస్తున్నారు ఈ అవమానాలు కిషోర్కి కాదు ఈ కాలేజీలో కిషోర్ లాంటి బీద విద్యార్థుల్ని ఎప్పుడూ ఇలానే తక్కువ చేసి చూస్తారు లో రిచ్ కిడ్స్ మాత్రమే జాయిన్ అయ్యే ఎంబీఏ కాలేజీ ఇది ఇక్కడ రెండు రకాల విద్యార్థులు ఉన్నారు ఒకరు కిషోర్లాగా చదవడానికి వచ్చినవారు మరొకరు డబ్బు పొగరుతో రెండు సంవత్సరాలు వేస్ట్ చేయడానికి వచ్చినవారు రెండో రకానికి చెందిన వారిలో అర్చన రాహుల్ మరియు వారి స్నేహితులు కూడా ఉన్నారు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం గత సంవత్సరం నుండి స్కాలర్షిప్ ద్వారా కాలేజీలో మెరిట్ స్టూడెంట్స్ కి అడ్మిషన్ దొరికింది అలా స్కాలర్షిప్ ద్వారా కాలేజీలో చేరిన వ్యక్తి కిషోర్ కానీ జాయిన్ అయ్యాక కిషోర్ చాలా కష్టాలు పడాల్సి వచ్చింది కాలేజీ హాస్టల్లో కూడా తనకు చాలా కష్టంగా రూమ్ దొరికింది చదువుకున్న తర్వాత పార్ట్ టైం డెలివరీ ఉద్యోగం చేస్తూ బ్రతుకుతున్నాడు అమృత రేష్మ లాంటి కొంతమంది తప్ప మిగతా వారు ఎవరూ అతనితో మాట్లాడేవారు కాదు ఈ టైంలోనే అతని జీవితంలోకి మేఘ అనే ఒక అమ్మాయి వచ్చింది తను ఎప్పుడూ వేరే వాళ్లతో ప్రేమగా నడుచుకునేది కాదు అయినా కిషోర్ను తన జీవితంలోకి ఆహ్వానించింది ఎందుకు దాంతో తనకు ఏంటి లాభం ఆ కారణమేంటో కిషోర్ తెలుసుకునేటప్పటికీ చాలా ఆలస్యమైంది ఎవరెన్ని మాటలన్నా ఒక్క మాట కూడా తిరిగి మాట్లాడకుండా సైలెంట్ గా కూర్చుంటావు ఇలాంటి గొడవలతో టైం వేస్ట్ ఎందుకు నాతో మాట్లాడేది మీ ఇద్దరే దాంతో అందరూ మిమ్మల్ని ద్వేషించడం మొదలుపెట్టారు అప్పుడే ఫిక్స్ అయ్యాను అనవసరంగా సమస్య అని నేను ఉదయం నుండి గమనిస్తున్నాను అసలు నీకేమైంది మేఘతో ఏమైనా ప్రాబ్లమా ఆ ప్రశ్నకు కిషోర్ సమాధానం ఇవ్వలేకపోయాడు ఎందుకంటే మేఘాకి తనకి మధ్య ఏం జరిగిందో అందరికీ తెలిస్తే అది తనకంటే ఎక్కువగా మేఘా జీవితానికి హాని చేస్తుంది అని కిషోర్ చాలా బాధపడ్డాడు తన కారణంగా మేఘాకు ఏమీ జరగకూడదని కిషోరు సైలెంట్ గా ఉన్నాడు కిషోర్ మనసులో దాచుకున్న ఆ రహస్యం ఏమిటి కిషోర్ తన బెస్ట్ ఫ్రెండ్ అయిన అమృతకి చాలా సార్ ఫోన్ ఎందుకు ఫోన్ చేశాను కొనిచ్చావన్న పొగ్గురుతోనే కదా ఇప్పుడు నన్ను ఇలా అడుగుతున్నావు హౌ డేర్ యూ టు టాక్ మీ లైక్ దాట్ ఇదిగో నువ్వు ఇచ్చిన బోడీ ఫోన్ ఏమైంది మేఘా ఇలా మాట్లాడుతున్నావు సడన్ గా ఏమైంది అవును నేను ఇలానే మాట్లాడతా రాహుల్ నాకు కొత్త ఐఫోన్ కొనిస్తానని చెప్పాడు నీ డొక్కు ఫోన్ నాకు అవసరం లేదు అది ఆన్ చేయాలంటే పది పదిహేను సార్లు నొక్కాలి అంటే అసలు సమస్య రాహుల్ అనమాట నిన్న రాత్రి రూమ్ నేను చెప్పలేదు కదా నా బర్త్డే సెలబ్రేట్ చేయడానికి రాత్రి హోటల్లో ఆర్డర్ చేయకుండా అది డెలివరీ చేయడానికి వచ్చింది నేను కాబట్టి నాకు తెలిసింది లేకపోతే నిన్న రాత్రే నీకు అర్థమైంది కదా నువ్వేం చేసినా నాకు ఎలాంటి సమస్య లేదు ఇక నైనా నా జీవితంలో నుంచి వెళ్ళిపోం ఒక్క నిమిషం ఏంటి ఒక రోజులో జీవితంలో ప్రయారిటీస్ మారుతాయి నీకది అర్థం కాకపోతే నేనేం చేయలేను ప్రయారిటీస్ మారడం ఇప్పుడు తిరుగుతున్నావా ఒకప్పుడు నువ్వు పట్టించుకోలేదు కదా అరే పిచ్చోడా నీకింకా విషయం అర్థం కాలేదా నేనతని ముందు కావాలని అన్నట్టుగా ప్రవర్తించాను నీలాంటి వాన్ని ఎవరో ఒకరిని నా వెంట తిప్పుకుంటే అతని ఈగో హర్ట్ అవుతుంది అందుకే అతను నా వెంట పడ్డప్పుడు నేను పట్టించుకోలేదు కానీ నాకు అతని లిస్ట్లో ఉండే అమ్మాయిల్లో ఒక దానిలా ఉండడం లేదు ఎందుకంటే మేఘ ఈజ్ ఆల్వేస్ స్పెషల్ సరే నాకు రాహుల్ తో లంచ్ డేట్ ఉంది బాయ్ ఇదిలా జరుగుతుందని నాకు ముందే తెలుసు తనని మర్చిపో నేను తనని అంత ఈజీగా మర్చిపోలేను రష్మా ఏమంటావు కిషోర్కి సరిగ్గా బుద్ధి చెప్పానా ఇప్పుడే నా మనసుకు కాస్త తృప్తిగా ఉంది వీడి వీడి డొక్కుమండి వచ్చాడు మన కాలేజ్ హీరో మనకు మ్యాటర్ తెలిసింది పార్టీ కావాలి ఉన్నా మన రొటీన్ హ్యాంగౌట్ స్పాట్కి రండి అది సూపర్ ప్లాన్ హాయ్ గాయ్స్ వాట్సాప్ మేమందరం చూసాం ఇప్పుడు నీకు కరెక్ట్ వాడిని బాయ్ ఫ్రెండ్ గా సెలెక్ట్ చేసుకున్నావు మేఘన జీవితం ఆ దరిద్రుడి వల్ల నాశనం అయిపోతుందేమని భయపడ్డాను వాట్ గైస్ నాకు అంత తెలివి కూడా లేదనుకున్నారా నేను అతనితో కాస్త ఫ్రెండ్లీగా ఉన్నాను కానీ అతను దాన్నే లవ్ అనుకుంటున్నాడు ఇక ఆపు మేఘ ఏంట్రా ఏమైనా అన్నావా నేను నీతో మాట్లాడలేదు నువ్వు మూసుకుని ఉండు ఎప్పుడు సైలెంట్ గా ఉండే కిషోర్ చివరికి గొంతెత్తడంతో అక్కడున్న వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగింది రాహుల్ తో సహా అందరికి ఒక్కసారిగా ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు మేఘా నీకోసం నేను ఎంత చేశాను ప్లీజ్ ఇది నిజం కాదని చెప్పు నాకోసం ఏమైనా చేయమని చేయమని అడిగానా నేను అలా ఆలోచించుంటే నీ ముందులా ఒక ఈడియట్ లా నిల్చుని ఉండేవాడిని కాదు నీది నా లెవలే కాదని చెప్తూనే ఉన్నాను అయినా నీకు అర్థం కాకపోతే నేనేం చేయను కిషోర్ కరెక్టే ప్రతిరోజు కొత్త వాళ్ళతో తిరిగేంత లెవెల్ నాకు లేదులే కిషోర్ అన్నది విన్న మేక కోపంగా తన చెంప మీద కొట్టింది దాంతో కిషోర్ తిరిగి ఆమెను కొట్టేందుకు చేతిని లేపాడు మేక రాహుల్ సహా అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా భయంతో చూశారు కానీ కిషోర్ తనని తాను కంట్రోల్ చేసుకున్నాడు ఏమైంది కొట్టలేకపోతున్నావా నువ్వు కొట్టలేవులే అది ఆగిపోయాను మీరు ఇంత బ్రాడ్ మైండెడ్ అని నాకు తెలీదండి సరే నువ్వు ఆడవలని కొట్టావు మరి దమ్ముంటే నన్ను కొట్టు వదిలే వీడు మన స్టాండర్డ్ కి సరిపడేవాడు కాదు లెట్ హిమ్ గో హలో హై క్లాస్ మేఘ గారు ఈ రోజు నాతో నువ్వు ప్రవర్తించిన తీరుకో ఏదో ఒక రోజు నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపడతావు గుర్తు పెట్టుకో నువ్వేం షో చేయాల్సిన పని లేదు నీ డొక్కు బండి తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అందరినీ కొంచెం కోపంతో చూస్తూ బైక్ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు కిషోర్ బైక్ నుంచి దిగి టైర్లను చెక్ చేస్తాడు రెండు టైర్లలోనూ గాలి లేదు అది చూసి కాస్త అనుమానంగా అనిపిస్తుంది అర్చన విక్టర్ దేవ్ అది చూసి పెద్దగా నవ్వడం మొదలు ఇంతకు ముందు చాలా సార్లు చెప్పాను మళ్ళీ చెప్తున్నాను నువ్వు నీ ఆ పాత ఇక్కడ ఉంచితే ఏం జరుగుతుందో తెలియడానికి ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే ఏంట్రా బిగారిగా నవ్వుతున్నావు అయిపోయిందా అయిపోతే పక్క ఇంకేమను వాడి మొహం చూసావా అయిపోలేదు ఇప్పుడే మొదలైంది అర్చనా మీ డాడీ వస్తున్నాడు కాలేజీలోకి వస్తున్న ఆ కారు నెంబర్ చూడగానే అందరికి అది ఎవరు అర్థమవుతుంది అది అశోక్ అర్చన తండ్రి ఈ నగరాన్ని వణికించే పెద్ద బిజినెస్ టైకో ప్లాటినం సిటీ బ్యాంకులో అకౌంట్ ఉన్న ఒకే ఒకరు రాజకీయ నాయకులు పోలీస్ అధికారులు కూడా కి భయపడతారు అశోక్ తనకి ఉన్న మాఫియాతో భయపెట్టి తన పనులు చేయించుకుంటాడు అందుకే అశోక్కి ఎదురెళ్లడానికి అందరూ భయపడతారు కానీ అశోక్ కి ఉన్న ఒకే ఒక వీక్నెస్ తన కూతురు అర్చనానే అర్చనా మమ్మల్ని అశోక్ సార్కు నేనే సరైన టైంకి చూసి చేస్తాన్లే నువ్వు ఎప్పుడు ఇదే అంటావు ఇదిగో తీసుకో ఆ డబ్బు తీసుకొని నీ బైక్ రిపేర్ చేయించుకో అర్చన ఫాదర్ అశోక్ అలా కిషోర్ ముందు వంగి నిలబడడం చూసి ఆశ్చర్యపోయింది కేవలం అర్చన మాత్రమే కాదు కాలేజీ మొత్తం షాక్ లో ఉంది ఇప్పటి వరకు అశోక్ ఎవరికీ ఇలా నమస్కరించడం వారు చూడలేదు కిషోర్ సార్ మీరా మీరు కూడా ఈ కాలేజీలోనే చదువుతారా అర్చన ఏదో తెలియక మీతో అలా ప్రవర్తించింది దయచేసి మమ్మల్ని క్షమించండి సార్ హ్యాపెనింగ్ సార్కి సార్ చెప్పు నేను సారీ చెప్పాలా డాడీ మీరేం మాట్లాడుతున్నారు వీడికంత సీన్ లేదు అసలు ఈయన ఎవరో నీకు తెలుసా మిస్టర్ అశోక్ పర్వాలేదు వదిలేయండి ఆమె తెలియచేసింది నో ప్రాబ్లం కానీ సార్ మీరిక్కడ ఇలా అది కూడా బైక్ పైన నాకు అర్థం కావడం లేదు సార్ కొన్ని విషయాలు అర్థం కాకపోవడమే మంచిది నేను మీకు తర్వాత అన్ని వివరంగా చెప్తాను ఇప్పుడు నాకు ఒక ముఖ్యమైన పని ఉంది నేను వెళ్ళాలి సార్ సార్ మీరు ఇలా బైకుని తోసుకుంటూ వెళ్ళడం ఏంటి అర్చన సార్ కార్లో వెళ్తారు మనం వేరే కార్లో వెళ్దాం సార్ మీ బైక్ ఎక్కడికి వెళ్లాలో చెప్పండి నేను అక్కడికి నా మనిషితో పంపిస్తాం మీరు దయచేసి ఈ కారులో వెళ్ళండి డాడీ మీరేం మాట్లాడుతున్నారు నా ఫ్రెండ్స్ ముందు ఇలా నన్ను అవమానించొద్దు ప్లీజ్ నాకంటే వీడే ఎక్కువ అర్చన మాటలు జాగ్రత్త నేను చెప్పేది ఇప్పుడైనా అర్థం చేసుకో అసలు ఈయన వల్లనే మనం ఇలా కారులో తిరగలుగుతున్నాం ఇక మాట్లాడకుండా ఇక్కడికి రా అశోక్ ఇలా అనగానే అర్చనతో పాటు అక్కడున్న ప్రతి ఒక్కరూ నిశ్శబ్దంగా నిలుచుని చూస్తున్నారు అశోక్ కూడా అంత గౌరవంగా మాట్లాడుతున్నాడు అంటే కిషోర్ ఖచ్చితంగా సాదాసీదా వ్యక్తి కాదని అందరికీ అర్థమైంది మిస్టర్ అశోక్ మీరు అర్చన్తో కార్లో వెళ్ళండి నా చేసుకుంటాను ఇది నా రిక్వెస్ట్ కాదు ఆర్డర్ అర్చనకి అక్కడ జరిగేదేంటో అర్థం కావడం లేదు అక్కడున్న వారిలో అనేక ప్రశ్నలు మిగిలిపోయాయి కిషోర్ ఎవరు కిషోర్ కి మరియు అర్చన డాడీకి మధ్య ఉన్న సంబంధం ఏంటి అశోక్ చెప్పినట్టు కిషోర్ గొప్ప వ్యక్తి అయితే ఎందుకు అతను కాలేజీలో ఒక బికారిలా బ్రతుకుతున్నాడు అశోక్ ని కూడా మేల్పెట్టే కిషోరును ఇంతకాలం అవమానించిన వారి పరిస్థితి ఏంటి తనను మోసపుచ్చిన మేఘాపై కిషోర్ భగతీర్చుకుంటాడా తీర్చుకుంటాడా కిషోర్ నిజంగా ఎవరు అన్నది తెలిసినప్పుడు వాళ్ళంతా అప్పుడేం చేస్తారు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మీకు తెలుసుకోవాలనుకుంటున్నారా కిషోర్ జీవితంలో ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలంటే వెంటనే పాకెట్ ఎఫెన్ డౌన్లోడ్ చేసుకుని వినండి సూపర్ హిట్ ఆడియో సిరీస్ శ్రీమంతుడు